హలో ఫ్రెండ్స్, హలో నమస్తే అండి అందరికీ. హలో నమస్తే అండి అందరికీ, శుభ శుక్రవారం అందరికీ. హలో నమస్తే అండి. హలో అన్నగారు నమస్తే, బాగున్నారా? భోంచేశారా అన్న? భోజనం అయిందా? షాప్ దగ్గరే ఉన్నారా? అందరికీ శుభ శుక్రవారం. Thank you so much అన్న. మధ్యాహ్నం భోంచేశారా అన్న? భాగ్యలక్ష్మి సిస్టర్ గారు నమస్తే. నమస్తే సిస్టర్, భోజనం అయిందా? భోజనం చేశారా? శుభ శుక్రవారం సిస్టర్ గారు. వాయిస్ నాది క్లియర్గా వినిపిస్తుందా సిస్టర్? చెప్పండి దయచేసి ఒకసారి. ఓకే అంటే పర్వాలేదు. Good evening Bhagyalakshmi, good evening Bhagyalakshmi గారు అంటున్నారు రహీమన్న గారు. భాగ్య సిస్టర్ మీకు బ్లూ ఇస్తా, బ్లూ ఇచ్చిన సిస్టర్. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభ శుక్రవారం అండి అందరికీ. దయచేసి Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Thank you sister, thank you so much. Bhagyalakshmi sister super chat చేశారు, చాలా thank you sister. చాలా చాలా thank you so much sister. Swathi fancy గారు నమస్తే అండి, బాగున్నారా? చారి గారు నమస్తే అంటారు. నమస్తే sister, thank you so much sister, చాలా చాలా thank you. Rahim అన్నయ్య నమస్తే అంటున్నారు స్వాతి సిస్టర్. జ్ఞాన్ యాదవ్ నమస్తే అండి, జ్ఞాన్ యాదవ్ గారు నమస్తే. భాగ్య అక్క అంటున్నారు. మా టెక్జన్ అన్న గారు thank you, thank you, thank you అన్న, thank you, support చేస్తున్నారు, చాలా thank you, thank you అన్న. సూపర్ చాట్ చేశారు అన్న, చాలా చాలా thank you so much అన్న. చాలా చాలా thank you so much అన్న. అన్నగారు రహీం అన్న గారికి చాలా చాలా ధన్యవాదములు. లక్ష్మీదేవత అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను. భాగ్యలక్ష్మి సిస్టర్కి, రహీం అన్న గారికి, మా Live వచ్చిన ప్రతి ఒక్కరికి మాకు సపోర్ట్ చేస్తున్నారు మీరందరూ మాకు చాలా మంచిగా, మీకు పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. రహీం అన్నయ్య భాగ్య అక్క తిన్నారా అంటున్నారు స్వాతి సిస్టర్. చారి గారు నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా. అవునా అన్నగారు, పర్వాలేదు, ఓకే ఓకే అన్న, పర్వాలేదు. చాలా thank you అన్న, చాలా చాలా thank you. భోంచేశాను స్వాతి గారు, మీరు భోంచేశారా? నా పేరు చారి సిస్టర్, స్వాతి గారు. మీరు చారి గారు అన్న పర్వాలేదు. ఓకే, మీరు భోంచేశారా sister? Bhagya sister. Hello friends, అందరూ దయచేసి కామెంట్ చేయండి. Live లో చాలామంది చూస్తున్నారు, దయచేసి కామెంట్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
రహీం అన్నయ్య భాగ్యక్క తిన్నారా అంటున్నారు. హ్యాపీ బర్త్డే రహీం అన్న, రహీం గారు అంటున్నారు Bhagya sister. Good evening sister అంటున్నారు. రహీం గారు లంచ్ చేశారా అంటున్నారు. రహీం అన్నయ్య భాగ్యక్క తిన్నారా అంటుంది ఫస్ట్ సిస్టర్. ఓకే, తిన్నారా? భోంచేశాను. సరే అన్నయ్య తిన్నారా? తిన్నారు, నేను భోంచేశాను సిస్టర్. తిన్నా స్వాతి అంటుంది Bhagya sister. Like comment support చేస్తున్నా స్వాతి సిస్టర్. నేను లంచ్ చేశాను, మీరు చేశారు అంటున్నారు. అన్నయ్య రహీం అన్నయ్య తిన్నా అన్నయ్య, తిన్నా అన్నయ్య, వద్దిన చెక్ ఆఫ్ అన్నయ్య అన్నారు నేను అంటున్నారు స్వాతి సిస్టర్. ఇక్కడ ఓపీ దగ్గర వెయిట్ చేస్తున్నాము. అవునా అన్నగారు, మీరు చాలా చాలా ఇక్కడ అంత బిజీ ఉండి కూడా మీకు లైవ్లోకి వచ్చారు అన్నగారు. చాలా చాలా thank you అన్నగారు. అవునా కూడా Live చూస్తున్నాను, చాలా గ్రేట్ అన్నయ్య. చూసుకోండి అన్నయ్య, పర్వాలేదు అంత. ఒకవేళ మీ కాడ ఎలా ఉందో, ఎలా పరిస్థితి మనకు అంటే మన సిచ్యుయేషన్ ఎలా ఉందో ఒకవేళ చూడండి. హలో ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి Live చేస్తున్న వాళ్ళు. ఫీవర్ గురించి అన్నయ్య రైమన్న ఫీవర్ దేని గురించి మరి? సరే పర్వాలేదు. స్వాతి సిస్టర్ వీళ్ళు కూడా Live చేస్తున్నారు, గ్రేట్ అన్నయ్య. జాయిన్ ఏం చేస్తుంది స్వాతి సిస్టర్? మీకు బ్లూ ఇవ్వాలా? ఒకవేళ మీరు అన్నయ్య గారికి కనెక్ట్ కావాలా అవ్వండి. మీకు బ్లూ ఇవ్వని కామెంట్ చేయండి, ఇస్తాను. హలో ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి Live చూస్తున్న వాళ్ళు. వద్దు చారి అన్నయ్య అందరం అదే తెలిసే కదా, అందు గురించే అడుగుతున్నాను. Okay okay, thank you so much.
Hello friends, comment చేయండి ఫ్రెండ్స్. Live చూస్తున్న వాళ్ళు, Live చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి కామెంట్ చేయండి. అన్నయ్య అందరం కనెక్ట్ అయ్యి ఉన్నామని అంటుంది స్వాతి సిస్టర్. డైలీ Live ఉంటుందా అన్నయ్య? సిస్టర్, నేను ఎప్పుడైనా ఒకసారి పెడతాను. కంటిన్యూగా అంటే ఒక 1 వీక్లో ఒకసారి, 10 డేస్కు అలా పెడతాను. వారానికి వారానికి లేకపోతే మంత్లో ఒక టూ టైమ్స్ అలా పెడతాను. డైలీ Live ఉంటుందా? అవునా, ఓకే అన్నయ్య, మళ్ళీ జాయిన్ అవుతాను, బాయ్ అన్నయ్య అంటున్నారు Swathi. Okay sister, thank you so much. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. అందరికీ శుభ శుక్రవారం అండి. అందరికీ లక్ష్మీదేవత కటాక్షం ఉండాలని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వదినమ్మకి కాదు వాళ్ళ నాన్న, వదినమ్మకి వాళ్ళ నాన్నగారికి అంటే అవునా అన్నగారు, ఓకే ఓకే, అవునా. హలో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Live చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ సిస్టర్ అని అంటున్నారు రహీం అన్న గారు. Okay, thank you so much.
మెంబర్స్ చూస్తున్నారు, 5 లైక్స్ మాత్రమే ఉన్నాయి. అవును అన్నగారు, వాళ్ళు దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Live చూస్తున్న వాళ్ళు దయచేసి కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముగ్గురు మాత్రమే వచ్చి చూసి వెళ్తున్నారు అన్నగారు. హలో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అనుకోకుండా పెట్టానన్న అయ్యా, Live అనుకోకుండా పెట్టాను. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రి విశాలక్ష్మి పద్మకేసరివర్ణని నిత్యం పద్మం లయాదేవి సమం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన. హలో ఫ్రెండ్స్, దయచేసి కామెంట్ చేయండి Live చూస్తున్న వాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు 3 మెంబర్స్ ఉన్నారు అంటున్నారు రహీం అన్నయ్య. వాళ్ళు చూస్తున్నారు, చూసి వెళ్తున్నారు అన్నయ్య, అన్నగారు రహీం అన్నగారు వాళ్ళు చూస్తున్నారు మళ్ళీ. హలో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీలైతే బెల్ హార్ట్ సింబల్ టచ్ చేయండి వీలైతే ఒకసారి. సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు అన్నయ్య. Thank you అన్నయ్య, రహీం అన్నయ్య, thank you, thank you so much. Hello friends, నమస్తే అందరికీ. ఈరోజు శుభ శుక్రవారం అండి. అందరికీ లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని నేను ఆ లక్ష్మీదేవతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అందరికీ లక్ష్మీదేవి కటాక్షం లభించాలని అందరికీ కోరుకుంటున్నాను ఆ దేవతను. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. కామెంట్ చేయండి.
సపోర్ట్ సపోర్ట్ అంటున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. కామెంట్, Live చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి friends. Hello friends, hello friends, దయచేసి అందరూ కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Live చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. అందరికీ శుభ శుక్రవారం అండి. విజయవాడ కనకదుర్గాదేవి ఆశీస్సులు మీకు ఇళ్ళవేళలా ఉండాలని ఆ దేవతను వేడుకుంటున్నాను. జై దుర్గామాత, జై భవాని. దేవి సిస్టర్ నమస్తే. నమస్తే సిస్టర్. నమస్తే చారి గారు అంటున్నారు. నమస్తే సిస్టర్, బాగున్నారా? భోంచేశారా సిస్టర్? లంచ్లో లంచ్ చేశారా? ఏం తిన్నారు మధ్యాహ్నం? ఎప్పుడు Live? కాసేపు అయింది సిస్టర్, నేను ఏదో అనుకోకుండా పెట్టాను, సర్ప్రైజ్గా పెట్టాను సిస్టర్. ఏదో పెట్టాలనిపించి పెట్టాను, పెట్టాలి అనిపించింది సిస్టర్. చాలా thank you sister. Fifth like ఇచ్చారు, thank you so much. ఎప్పుడు పెట్టారు? ఒక 17 minutes అయింది సిస్టర్, 18 minutes అయింది. Thank you, thank you sister. ఎప్పుడో చేశాను చారి గారు, ఎప్పుడో చేశాను చారి గారు అంటున్నారు. Okay, thank you sister. Tea పెడుతున్నా. అవునా, మాకు కూడా ఇవ్వండి టీలు, ఫోన్ ద్వారా పంపించండి టీలు, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఓకేనా sister? Good evening Devi sister గారు అంటున్నారు, సిస్టర్ అంటున్నారు రహీమన్న గారు. రహీమన్నయ్య బాగున్నారా అంటున్నారు Devi sister. Good evening, good evening అంటున్నారు దేవి సిస్టర్.
Thank you, thank you Devi sister. DNMD channel devotional గారికి చాలా చాలా ధన్యవాదాలు. మా Live ప్రత్యక్ష ప్రసారానికి వచ్చినందుకు చాలా సంతోషం. మార్స్ టెక్ జోన్ రహీమన్న గారికి చాలా చాలా ధన్యవాదాలు. మంచి సపోర్ట్ చేస్తారు, అందరికీ చేస్తున్నారు. మాకు అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంతమందికి టీ పెడుతున్నారు, హైట్లో ఉండే వాళ్ళకి కూడా పెట్టండి. అవును సిస్టర్, టీ పెట్టండి. 15 మెంబర్స్కి అంత హైట్లో ఉన్న వాళ్ళకి కూడా పెట్టండి, వాళ్ళు కూడా వస్తారు, వచ్చి తాగుతారు, టీ తాగుతారు, కొంచెం రిలాక్స్గా అవుతారు, మనసు ప్రశాంతత కలుగుతుంది వాళ్ళకు కూడా. హలో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. 8 మెంబర్స్ ఉన్నారు, దయచేసి కామెంట్ చేస్తే సపోర్ట్ చేయండి, చేయగలరు అని నేను భావిస్తున్నాను. వావ్, కరెక్ట్గా లెక్క పెట్టుకొని మరీ ఇస్తున్నారా sister? So thank you, thank you so much, ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు సిస్టర్, ఇంతమందికి టీ ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం. రహీం అన్న, ఇది మా యాడి నాకు ఒక ఎర్రర్ ఏమొస్తుందంటే యాడి క్వశ్చన్ ఆన్సర్ స్టిక్కర్ అని వస్తుంది. అది స్టిక్కర్ పెట్టాలా? వేరే ఛానల్లో కూడా స్టిక్కర్ కనిపించింది. ఏదంటే మీకు ఏదైనా మనం చేస్తే మధ్య మధ్యలో వస్తుంది అలాగా. Thank you, thank you sister. Roja Manchiganti గారు, రోజా గారు నమస్తే అండి. నమస్తే, ఎక్కడి నుంచి అండి? సాయిచారి గారు పరిచయం ఉన్నారా? ఆల్రెడీ కనెక్ట్లో ఉన్నాను అనుకుంటా. Thank you రోజా గారు, చాలా thank you so much. శుభ శుక్రవారం రోజా గారు మీకు. దేవి సిస్టర్ టీలు స్నాక్ తెచ్చారు, తీసుకోండి మీరు కూడా. Hydrogen good evening Roja sister అంటున్నారు రహీమన్న గారు. హైదరాబాద్, అవునా sister? Okay, thank you so much sister. ఈరోజు లక్ష్మీ శుభలక్ష్మి వారం.
నేను రేపు కానీ ఆదివారం కానీ పెడతాను. ఖచ్చితంగా పెట్టండి దేవి సిస్టర్, ఖచ్చితంగా పెట్టండి. గుడ్ ఈవినింగ్ రహీం బ్రదర్ అంటున్నారు రోజా సిస్టర్ గారు. స్నాక్స్ కూడా ఉన్నాయి, రండి రండి, హైడ్లో ఉన్న వాళ్ళు కిందికి దిగండి అంటున్నారు రహీం అన్న గారు. రండి కిందికి రండి, దిగండి, స్నాక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మీకందరికీ. దయచేసి అందరూ కామెంట్ చేయండి Live చూస్తున్న వాళ్ళు. హలో ఫ్రెండ్స్, టీలు కాఫీలు తాగారా అందరూ? దేవి సిస్టర్ తెచ్చింది ఇప్పుడే తాగామండి, తర్వాత కూల్ డ్రింక్స్ తాగాలి కాసేపు అయ్యాక. హాయ్ దేవి సిస్టర్ అంటున్నారు రోజా గారు. టీలు కాఫీలు తాగడం వల్ల స్నాక్స్ తినండి, టీలు కాఫీలు తాగండి, అలాగే స్నాక్స్ తినండి అంటున్నారు దేవి సిస్టర్. రోజా గారు స్నాక్స్ తీసుకున్నారా అంటున్నారు. రోజా గారు తీసుకోండి, స్నాక్స్ తెచ్చారు దేవి సిస్టర్. ఆలు ఫింగర్ చిప్స్ తీసుకోండి, ప్రశాంతంగా తిని టీ తాగి ఒక లైక్ ఇచ్చి మళ్ళీ హైడ్లోకి వెళ్ళండి అంటున్నారు రహీం అన్నయ్య గారు. హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కాల్ వచ్చింది, అది కొంచెం సపోర్ట్ చేస్తున్నారు. దేవి సిస్టర్ నాకు ఇది ఇంతటితో ఇంకా రహీం అన్నయ్య గారు, దేవి సిస్టర్ గారు, స్వాతి సిస్టర్ గారు, భాగ్య సిస్టర్ గారు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. లైవ్కి వచ్చి సపోర్ట్ చేశారు. ఇంతటితో Live ముగిస్తున్నాను. అందరికీ చాలా చాలా thank you so much. Rahim అన్నయ్య బాయ్, దేవి సిస్టర్ బాయ్. ఓకేనా అందరికీ? Okay bye.